Hi friends, welcome to our channel sr creative adda. Friends, ఈరోజు మనం రీసెంట్గా నేను ration కార్డులో మీ పేరు ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలనేది వీడియో పెట్టాను. ration కార్డుకి ఎలా అప్లై చేయాలనేది ఒక వీడియో పెట్టాను. అండ్ ration కార్డు మీకు అప్రూవల్ అయిందా లేదా అనేది కూడా ఇంకో వీడియో పెట్టాను. దయచేసి మీరు అవి చూడపోయి ఉంటే చూడండి. ఇప్పుడు ఈ వీడియో మాత్రం ration కార్డ్ final list వచ్చేసింది. ఆ final లిస్ట్లో మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, మిస్ అవ్వకుండా చూడండి. మిస్ అవుతే మీకు అర్థం కాదు. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట నొక్కితే ఫర్దర్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. వీడియోస్ మిస్ అవ్వకుండా మీరు చూడవచ్చు. Let's get started. Friends, ముందుగా నేను గూగుల్ క్రోమ్కి వెళ్ళి సెర్చ్లో epds.telangana.gov.in అని సెర్చ్ చేస్తే నాకు ఈ వెబ్సైట్ వచ్చింది. ఆహార భద్రతా కార్డు తెలంగాణ ప్రభుత్వం, ఆహార పౌర సరఫరాల మరియు వినియోగదారుల వ్యవహారాలు అని ఈ వెబ్సైట్ వచ్చింది. ఈ వెబ్సైట్ వస్తే పైన మనకు ఒకటి బాక్స్ లాగా వస్తుంది. దాని ఇంటి మీద క్లిక్ చేస్తే వెళ్ళిపోతుంది. సో ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్లో FSC search, Deepam search, reports, electronic points of sales, supply chain management, SMS registration and governance redressal system for download mobile application, download mobile application and download digital token request, ఇలా కొన్ని ఉన్నాయి ఆప్షన్స్. మనకి ఇవన్నీ ఏం అవసరం లేదు. fsc search అని కొడితే కామన్గా వచ్చే మనకు ration కార్డు వచ్చిందా రాలేదా చూడడం కోసం. ఇప్పుడు నేను మూడో ఆప్షన్కి వెళ్తున్నాను, రిపోర్ట్స్లోకి వెళ్తున్నాను. చూడండి, రిపోర్ట్స్లోకి వెళ్ళాక ఇక్కడ చూడండి, welfare institution reports and ration card reports, key registration and allocation reports అని చూసారా. ration కార్డ్ రిపోర్ట్స్లో GHMC FSC card status report, FSC card status report, seeding report, ఇవన్నీ ఏమి కాదు మనకు. కీ రిజిస్ట్రేషన్ దాంట్లో monthly key registration report and allocation report అని ఉంది కదా, మంత్లీ కీ రిజిస్ట్రేషన్కి వెళ్తున్నాను నేను. ఇక్కడ చూడండి, సెలెక్ట్ మంత్ ఉంటుంది. మీరు ఏ మంత్లో అప్లై చేశారో ఆ మంత్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ ఇయర్ ఉంటుంది, ఏ ఇయర్ ఆ ఇయర్ అప్లై చేసుకోండి. ఆబ్వియస్లీ 2025 కాబట్టి 25 ఉంటుంది. సెలెక్ట్ డిస్టిక్, ఇక్కడ ఆల్ అని ఉంది. మీకు ఆ సపరేట్ డిస్టిక్ కావాలంటే అక్కడైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, మనం ముందుకు వచ్చినాకైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఆల్ డిస్టిక్ నేమ్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. తెలంగాణ ఆల్ డిస్టిక్ నేమ్స్ ఇక్కడ ఉన్నాయి. సో మీది ఏ డిస్టికో మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో జాగ్రత్తగా చూసుకోండి, అన్ని డిస్టిక్స్ ఉంటాయి ఇక్కడ. చాలా వరకు ఆ డిస్టిక్ మీది ఏదైతే ఉందో, ఎవరైతే చెక్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ డిస్టిక్ ఏదైతే ఉందో అది చెక్ చేసుకొని టిక్ చేసుకోవాలి. మాది నల్గొండ కాబట్టి నల్గొండ మీద నేను టిక్ చేశాను. ఇప్పుడు నేను నల్గొండ మీద క్లిక్ చేసినాక మీ డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ మండల్ ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. అంటే లిస్టులో నేమ్ ఎవరిదైతే కావాలనుకుంటున్నారో వాళ్ళది ఏ మండలమో ఆ మండలం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు నల్గొండలో ఉన్న డీలర్స్ మొత్తం అనమాట. వీళ్ళందరూ డీలర్స్. అనిశెట్టి దిప్పలపల్లి, కంకణాలపల్లి, తానదారుపల్లి, పజ్జూరు, ఎర్రగంట్లగూడెం, ఇలా అన్ని ఏరియాస్ సంబంధించి తిప్పర్తి మండలానికి సంబంధించిన ఏమంటారు ration డీలర్స్ యొక్క నేమ్స్ అనమాట. అయితే మీ ration డీలర్ నేమ్ ఏంటో ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి, మీ ఏరియా ఏంటో. సో నేను ఇక్కడ మా ration డీలర్ నేమ్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. చూడండి, మా ration డీలర్ నేమ్ నేను సెలెక్ట్ చేసుకున్నాక ఇవన్నీ మా ration డీలర్ కిందికి ఉన్న వాళ్ళ నేమ్స్ అనమాట. ఇందులోనే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళ నేమ్స్ కూడా ఇన్బిల్ట్గా వచ్చేస్తాయి. ఒకవేళ మీవి అప్రూవల్ అయితే, అప్రూవల్ అయ్యి ఈ ration డీలర్ ఏమంటారు లిస్ట్లో అప్డేట్ అయితే మీకు నేమ్ చూపిస్తుంది. చూడండి, ఇవన్నీ పాత వాటితో కొత్తవి కూడా ఉంటాయి అన్నమాట. మనకు సపరేట్గా కొత్తవి చూపించదు. పాత లిస్టులోనే, అంటే పాత ఆల్రెడీ ration కార్డ్ ఉన్న వాళ్ళ దాంట్లోనే కొత్తగా అప్రూవల్ అయిన వాళ్ళవి కూడా వస్తాయి. ఇది మీరు గమనించాలి. సో వాళ్ళకి ఏమంటారు గ్యాస్ కనెక్షన్ ఉందా లేదా, ఇవన్నీ సో అండ్ సో ఎక్స్ట్రాస్ అన్నీ నెక్స్ట్ ఆప్షన్స్లో ఉంటాయి, మనకు అవన్నీ అవసరం లేదు. ఇక్కడ ఇవన్నీ నేమ్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ నేమ్స్ అన్నీ మనం చూసుకుంటూనే వెళ్ళాలా అంటే ఇక్కడ చూడండి, పైన హెడ్డింగ్ ఏముంది, provisional FSC key registration generated on 28 March 2025, abstract report for the month of April 2025. అంటే మార్చిలో అప్లై చేసుకున్న వాళ్ళు ఏప్రిల్లో అప్డేట్ చేసిన list అనమాట ఇది. సో ఈ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవాలంటే ఏం చేయాలి? సింపుల్గా సిస్టమ్ అయితే కంట్రోల్ F కొడితే మనకు ఫైండర్ ఓపెన్ అవుతుంది, అంటే సెర్చ్ ఓపెన్ అవుతుంది. అందులో మీకు ఏ పేరు కావాలో ఆ పేరు కొడితే ఆ పేరు అనేది డైరెక్ట్ మనకు చూపిస్తుంది. మొబైల్ అయితే 3 డాట్స్ మీద క్లిక్ చేసి వ్యూ ఇన్ list అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే సేమ్ మళ్ళీ సెర్చ్ బాక్స్ వస్తుంది. ఆ సెర్చ్ బాక్స్లో కొడితే మనకు ఓపెన్ అవుతుంది. సో చూడండి, మనకు మన ration డీలర్ నేమ్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మనకి list అంతా ఓపెన్ అవుతుంది కదా. ఇప్పుడు మనం కంట్రోల్ F కొట్టి మనకి ఏ నేమ్ కావాలంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళ నేమ్ ఏదైనా మీకు తెలిసి ఉంటే, ఒకవేళ మీ దాన్ని మీరు సెర్చ్ చేసుకుంటున్నారు అనుకుంటే ఆ నేమ్ని సెర్చ్లో కంట్రోల్ F కొడితే ఆటోమేటిక్గా మనకు ఫైండర్ ఓపెన్ అవుతుంది. చూడండి, ఫైండర్ ఓపెన్ అయింది నాకు. నేను ఒక నేమ్ సెర్చ్ చేస్తున్నాను. ఆ నేమ్ సెర్చ్ చేసి చూడండి, ఆ నేమ్ మీద ఉన్న ప్రతి ఒక్కరివి మనకు లిస్ట్లో చూపిస్తుంది. కానీ నేను అనుకున్న వాళ్ళ పేరు ఇక్కడ లేదు. అరే అదేంటి, ఆల్రెడీ అప్రూవల్ వచ్చింది, ఆల్రెడీ అప్లై చేసాం, అప్రూవల్ వచ్చింది, ration డీలర్ లిస్ట్లో ఎందుకు రాలేదు? చాలామందికి ఉన్న డౌట్ ఇదే అనమాట. ration డీలర్ లిస్ట్లో ఎందుకు రాలేదు అంటే ration డీలర్ దగ్గర ఇంకా అప్డేట్ కాలేదు, మనం మార్చి చూసాం. సో మళ్ళీ నేను మార్చ్ మంత్ మళ్ళీ సెలెక్ట్ చేసి, అంటే రీఫ్రెష్ లాగా కొట్టి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. మార్చ్ సెలెక్ట్ చేసుకున్నాను మంత్ దగ్గర, ఇయర్ దగ్గర 2025 అండ్ డిస్ట్రిక్ట్ దగ్గర నల్గొండ, మండల్ దగ్గర తిప్పర్తి సెలెక్ట్ చేశాను. ఇక్కడ ఎఫ్పిఎస్ షాప్ నెంబర్ అంటే ration డీలర్ యొక్క నెంబర్ మీకు తెలిస్తేనే కొట్టొచ్చు, లేదంటే డైరెక్ట్ సబ్మిట్ అంటే మనకు list ఓపెన్ అవుతుంది. మళ్ళీ మీ ration డీలర్ నేమ్ క్లిక్ చేసుకోవాలి, ఇవన్నీ పేర్లు మళ్ళీ వస్తాయి. సో మీకు ఓపిక ఉంటే ఒకటొకటి చూసుకుంటా వెళ్ళొచ్చు మీ పేరు ఎక్కడ ఉంది అని. లేదంటే చెప్పాను కదా ఇందాకట్లాగే కంట్రోల్ ఎఫ్ కొట్టి ఫైండర్లో మీకు తెలిసిన నేమ్ని సెర్చ్ చేసుకోవడమే. చూడండి ఇవన్నీ నేమ్స్, ఎన్ని నేమ్స్, ఇవన్నీ ఈ ration డీలర్ కిందికే అనమాట. వీళ్ళందరికీ ఈ ration డీలర్ దగ్గరనే ration ఇవ్వబడుతుంది. ఇప్పుడు మరి కొత్తగా వచ్చిన వాళ్ళ పేరు మీరు ఏదైనా తెలిస్తే చూడండి, నేను ఇంకో పేరు కొడుతున్నాను. ఇక్కడ పేరు కొట్టి సెర్చ్ చేస్తున్నాను, వాళ్ళది ఏమైనా వచ్చిందేమో. చూడండి వాళ్ళది కూడా వచ్చింది, ఆ పేరుతో కూడా వచ్చింది. మరి ఎందుకు నేను ఫస్ట్ సెర్చ్ చేసి వాళ్ళ నేము నాకు దొరకట్లేదు అంటే, ఇక్కడ మీరు ఇంకోటి తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మీరు అప్లై చేసినప్పుడు ఏ నేమ్స్ అయితే ఇచ్చారంటే, ఏ ప్రూఫ్ అయితే ఇచ్చారో ఆ ప్రూఫ్లో ఏదైతే నేమ్ ఉందో ఆ నేమ్తో మాత్రమే ఇక్కడ సెర్చ్ చేయాలి. వేరే నేమ్తో సెర్చ్ చేస్తే అది రాదు, లిస్ట్లో చూపించదు. మాది లిస్ట్లో రాలేదని మీరు బాధపడద్దు. సో మనం ఇందాక మార్చి చూసాం, ఇప్పుడు నేను ఏప్రిల్ మంత్కి వచ్చాను. Same as it 2025 Nalgonda Tipparthi choose చేసి సబ్మిట్ అన్నాను. సబ్మిట్ అన్నాక మనకి యాజ్ is list open అవుతుంది, కానీ ఇక్కడ కొంచెం అప్డేట్ అవుతుంది. ఇక్కడ మనకు అప్డేట్ అవుతుంది. ration డీలర్ నేమ్ క్లిక్ చేశాను, మళ్ళీ ఇక్కడ స్క్రోల్ చేస్తే నెంబర్ ఆఫ్ నేమ్స్ తోటి మనకు list కనిపిస్తుంది. సో మళ్ళీ ఫైండర్కి వెళ్ళాను, ఫైండర్కి వెళ్ళి ఇంకో నేమ్ నేను సెర్చ్ చేశాను. చూడండి ఆ నేమ్తో చాలా ఉన్నాయి, కానీ పర్టికులర్ నేమ్ కొడితే తనది ఉందో లేదో తెలుసుకోవడం కోసం కొట్టాను నేను. చూడండి ఇంకా రావట్లేదు, ఇక్కడ కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్ వస్తుంది. స్పెల్లింగ్ మిస్టేక్ కొడితే రాదు అని చెప్పాను కదా. ఎగ్జాక్ట్గా ప్రూఫ్లో ఏదైతే ఇచ్చారో, మీ ఆధార్లో నేమ్ ఏదైతే ఉందో యాజ్ it is ఆ నేమ్స్తో ఇస్తే మీకు ఓపెన్ అవుతుంది. ఒకవేళ మీకు డౌట్ ఉంటే, ఇప్పుడు ఏప్రిల్లో కాలేదు, మనకు మార్చ్లో కాలేదు కదా, ఇప్పుడు మే మంత్ ఉంది కదా, మేకి వెళ్తున్నాను నేను. ఇప్పుడు సెలెక్ట్ మంత్లోకి వెళ్ళి మేకి వెళ్ళాను. మిగతా యాజ్ it is 2025 Nalgonda. మీ మండలం ఏదైతే మీ మండలం సెలెక్ట్ చేసుకోండి, మీ డిస్టిక్ ఏదైతే మీ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ డీలర్ నేమ్ ఏదో ఆ డీలర్ నేమ్ సెలెక్ట్ చేసుకోండి. ఆటోమేటిక్గా ఆ list అనేది ఓపెన్ అవుతుంది. మే మంత్లో అప్డేట్ అయిన list అనమాట ఇది. సో ఇందులో రాలేదంటే అది ఇంకా రాలేదు, మనం నెక్స్ట్ మంత్ కోసం వెయిట్ చేయాల్సిందే అని అర్థం అనమాట. సో అదే నేమ్ నేను ఇప్పుడు సెర్చ్ చేస్తున్నాను. చూడండి స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా మళ్ళీ కంట్రోల్ ఎఫ్ కొడితే ఫైండర్ ఓపెన్ అవుతుందని చెప్పాను కదా, ఆ సెర్చ్లోనే నేను కొడుతున్నాను.
చూసారా, వచ్చింది అబ్బాయి నేమ్. అంటే మేకే అప్డేట్ అయింది. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి, మార్చిలో అప్లై అంటే మార్చిలో అప్డేట్ కావాల్సింది ఏప్రిల్కి మనకు డీలర్ దగ్గరికి వస్తుంది లిస్ట్లో. ఏప్రిల్లో అప్రూవల్ అయింది, మేలో అప్రూవల్ అయింది, జూన్లో వస్తుంది. అలా మంత్ వైజ్ అనమాట. ఇప్పుడు నేను కావాల్సిన నేమ్ కొట్టాను, ఆ నేమ్ వచ్చింది. అంటే ఆధార్లో ఏదైతే నేమ్ ఉందో ఆ నేమ్తో సెర్చ్ చేస్తే నాకు ఆ నేమ్ చూపించింది. అంటే లిస్ట్లో కూడా వచ్చింది, అంటే డీలర్ లిస్ట్లో కూడా నాకు చూపిస్తుంది. అంటే నాకు మార్చి మంత్లో చూపించలేదు, ఏప్రిల్ మంత్లో చూపించలేదు, మేలో చూపించింది. అంటే నాకు మేలో అప్డేట్ అయిందని అర్థం అనమాట. బట్ వచ్చింది మాత్రం మార్చిలో అప్లై చేశాను, ఏప్రిల్ ఎండింగ్లో వచ్చింది, మేలో అప్డేట్ అయింది ration డీలర్ దగ్గర. సో ఇది మీరు తెలుసుకోవాలి ఫ్రెండ్స్. మీకు కూడా ఇంతే ఉంటుండొచ్చు. మీకు అప్రూవల్ వచ్చి కూడా మీ ration డీలర్ దగ్గర కనపడలేదు అంటే కొంచెం ఓపికతో వెయిట్ చేయండి. అక్కడ మనం చేయాల్సింది ఏమీ లేదు, అది అప్డేట్ అవ్వడానికి కొంత టైం పడుతుంది. బట్ 1 మంత్ మేబీ, అంతకు మించి అయితే పట్టదు. ఆ 1 మంత్ ఓపిక పట్టుకుని ఉన్నామంటే ఆటోమేటిక్గా మనకు అప్రూవల్ వస్తుంది, ration డీలర్ దగ్గర కూడా వస్తుంది, మనం ration కూడా తీసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ మన వీడియోని చాలామందికి పుష్ చేస్తుంది. పుష్ చేస్తేనే మన ఛానల్కు గ్రోత్ ఉంటుంది. చాలామంది చూస్తున్నారు, అలాగే వెళ్ళిపోతున్నారు. ఇలాంటి కంటెంట్ కావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా, బెల్ గంట నొక్కితేనే మీకు ఫర్దర్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీకు వస్తాయి, మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు. ఈ వీడియో మీద మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా నా కామెంట్స్లో మీరు అడగొచ్చు. టెలిగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ మీరు మెసేజ్ చేయొచ్చు, యూట్యూబ్ కామెంట్స్లో కూడా నన్ను అడగొచ్చు. సో ఫ్రెండ్స్, నేను ఒకవేళ లేట్ రిప్లై ఇచ్చినా కంపల్సరీ రిప్లై మాత్రం ఇస్తాను. So thanks for watching friends.